మెడికల్ కళాశాలలో తల్లిపాల స్టోరేజీ కేంద్రాలు, పదివేల మందికి ఉచితంగా సర్వైకల్ క్యాన్సర్ టీకాలు ఏర్పాటు చేయనున్నట్లు రోటరీ జిల్లా గవర్నర్ వెంకటేశ్వరరావు వెల్లడించారు. రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఆదివారం ఏలూరు వైఎంహెచ్ఏ ప్రాంగణంలో సమావేశం జరిగింది. గవర్నర్ అఫీషియల్ విజిట్ నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గడిచిన రెండేళ్లలో చేసిన సేవా కార్యక్రమాలను వివరించారు. తాజాగా రోటరీ థర్టీ ట్వంటీ ద్వారా తల్లిపాల స్టోరేజీ కేంద్రాన్ని ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. సర్వైకల్ క్యాన్సర్ నివారణ పదివేల మంది విద్యార్థులకు వ్యాక్సిన్ వేయించనున్నట్లు తెలియజేశారు. అలాగే పోలియో నిర్మూలనకు తమ వంతు కృషి చేస్తున్నట్లు పేర్కొన్నారు. క్లబ్ అధ్యక్షులు స్వామి మాట్లాడుతూ రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో సేవలు మరింత విస్తృతం చేయనున్నట్లు చెప్పారు. అన్నార్తులకు, దివ్యాంగులకు ఆహారం అందజేయనున్నట్లు ఆయన పేర్కొన్నారు. తొలుత గవర్నర్కు పూర్ణ కలశంతో స్వాగతం క్లబ్ అధ్యక్షులు Rotarian N G V Swamy, Rotary secretary Bhogaraju Prasad, సంఘ సభ్యులు ఘనంగా స్వాగతం పలికారు. ఏలూరు సిఆర్ఆర్ పబ్లిక్ స్కూల్ సెంటర్లో రోటరీ పీస్ టవర్ నిర్మాణానికి ఆయన శంకుస్థాపన చేశారు. రోటరీ క్లబ్ సేవా కార్యక్రమాలను పర్యవేక్షించి ప్రశంసించి కొనియాడారు. ఈ కార్యక్రమంలో Rotary assistant governor Dakarapu Krishna, district secretary Kalyan Raju, Rotary P D G doctor P Damodar Reddy, doctor Lalitha, సంఘ సభ్యులు పాల్గొన్నారు.
గుడ్ మార్నింగ్ అండి. పతంజలి ఫుడ్స్ నాకు పెద్దగా ఏం తెలియదండి నాకు.
Rotary International District three zero two zero Ichchapuram నుంచి విజయవాడ వరకు మాకు ఎనభై రెండు క్లబ్లు ఉంటాయి. ఎనభై రెండు క్లబ్స్కి కూడా ఒక లీడర్ ఉంటారు, వాళ్ళని గవర్నర్ అంటారు. అట్లాగన మొత్తం త్రూఅవుట్ ఇండియా మనకి నలభై నాలుగు మంది గవర్నర్స్ ఉన్నాము. Throughout the world five hundred thirty five governors ఉన్నాము. రోటరీ ఇంటర్నేషనల్లో మేము ప్రధానంగా తీసుకున్న ఇంపాక్ట్ ప్రోగ్రామ్ ఏంటంటే పోలియో ఎరాడికేషన్. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ప్రపంచానికి పోలియో రహిత బా దేశాన్ని, ప్రపంచాన్ని నిర్మిస్తామని ఐదు సంవత్సరాల పిల్లలందరూ కూడా రోటరీ ఇంటర్నేషనల్ ప్రామిస్ చేయడం జరిగింది. ఆ ప్రామిస్ నిలబెట్టుకునే స్థాయిలో ఇప్పటికీ ఆల్మోస్ట్ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం పోలియో ఎరాడికేట్ చేశాము తొంభై కంట్రీస్లో. ఓన్లీ టూ కంట్రీస్లోనే, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్లోనే ఇంకా కేసెస్ రిపోర్ట్ అవుతున్నాయి కాబట్టి దాని మీద ఇంకా ఆ ప్రోగ్రా ఆ ప్రోగ్రామ్ పోలియో ప్రోగ్రామ్ అనేది ఇంకా కంటిన్యూస్గా త్రూ అవుట్ the world ఇంకా చేస్తూనే ఉన్నాం. మన డిస్ట్రిక్ట్ త్రీ జీరో టూ జీరోకి వచ్చేసరికల్లాను చాలా చాలా మనం కార్యక్రమాలు చేసాము. ఉదహరించడానికి గత లాస్ట్ టూ ఇయర్స్ నుంచి నా ఇయర్ వరకు చేసిన కొన్ని కార్యక్రమాలు చెప్తున్నాను. డిస్ట్రిక్ట్ త్రీ జీరో టూ జీరోలో కోల్ ఇండియా వాళ్ళ యొక్క సహకారంతో eight hundred sewing machines worth of two crores, eight hundred below poverty line ఉన్న ఉమెన్కి మన ఇచ్చాపురం నుంచి విజయవాడ వరకు ఉన్న ప్రజలకు ఇవ్వడం జరిగింది. అది పదివేల మంది పిల్లలకి వేయడానికి ఆల్రెడీ ప్రయత్నాలు మనం ప్రారంభించడం జరిగింది. అట్లాంటి ఎన్నో మన పిల్లలకి అంటే కాలేజ్ లెవెల్లో ఉన్న పిల్లల కోసము education, basic education, literacy program చేస్తున్నాం, హ్యాపీ స్కూల్స్ చేస్తున్నాం, వాష్ వాటర్ ప్లాంటేషన్ పెడుతున్నాం. అలాగే స్వర్గధామంస్ అని అంటాం. అంటే మనకి రోటరీ పుట్టిన పిల్లల దగ్గర నుంచి చనిపోయే వరకు కూడా ఒక సైకిల్లా తీసుకుంటే మనం వాళ్ళ అన్ని యాక్టివిటీస్లో కూడా మనం చేయడం అంటూ జరుగుతున్నది. ఇంకా క్లబ్ లెవెల్కి వచ్చేస్తే క్లబ్ లెవెల్లో కూడా చాలా ప్రాజెక్ట్స్ ఈచ్ క్లబ్ మనం చేస్తుంటాము. ప్రతి క్లబ్ కూడా ఎనభై రెండు క్లబ్లు కూడా వాళ్ళకి each club wise permanent projects వాళ్ళు చేస్తుంటారు అన్నమాట. ఈ విధంగా మన రోటరీ సంస్థని అద్భుతంగా ముందుకు మనం తీసుకెళ్ళడం జరుగుతుంది. దానికి సహకరిస్తున్నారు ఈ రోటరీ క్లబ్ ప్రెసిడెంట్. ఈరోజు ఫస్ట్ కార్యక్రమం స్టార్ట్ అయింది కాబట్టి నెక్స్ట్ జరిగే కార్యక్రమాల వివరాలు ప్రెసిడెంట్ స్వామి గారు మీకు అందజేస్తారు.
కార్యక్రమాల్లోనే మేము మొట్టమొదట క్లబ్ తరపుని అనుకునేది ఏమిటనంటే, మా ఎవరికైనా కానీ అన్నార్తులకి అందరికీ కూడా కొంత ఫుడ్ అనేది ఏర్పాటు చేయాలి అని చెప్పని చెప్పని కోరుకుంటున్నాము. అదే రకంగా పలసి తల తలసీమియా పిల్లలకి రక్తాన్ని ట్రాన్స్ఫ్యూజ్ చేసేటప్పుడు వాళ్ళకి అవస అవసరమైన రక్తం బ్లడ్ బ్యాంక్ ద్వారా ఇప్పించడం, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కండక్ట్ చేసి తీసుకోవటం. మూడవది, ఆ టైంలో వారికి కావాల్సిన ఆహార సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేయటము ఒక ముఖ్యమైన ఇదిగా పెట్టుకున్నాం. ప్రతి శుక్రవారము మా రొటేరియన్ అన్నదానం అనేది ఏర్పాటు చేసి కొంత బీదలకి, అన్నార్తులకి ఫుడ్ దానం చేయటం జరుగుతుంది. ఇది కాకుండా మేము ప్రపంచ శాంతికి తోడ్పడాలని చెప్పని చెప్పని పోలియో ఎరాడికేషన్లో పూర్తిగా మా వంతు, మా భాగస్వామ్యాన్ని కలుగజేయాలని చెప్పని చెప్పని కోరుకుంటున్నాం.